ఏం చేస్తున్నావు మ్యా?
దోశలు వచ్చాను బావా.
బా దోశ ఏంది ఇది ఇట్ట చేసి పెట్టినావు, అది ఇట్ట చేసి పెట్టినావు?
ఇది కొత్త పెన్నం, తొందరగా అవుతుంది. ఇది పాత పెన్నం. రెండు దోశలు అయినాయి బాగా. క్యాట్ చూడండి ఫస్ట్ బాగా వచ్చినాయి. నీకోసమని ఎర్రగా వేయించిన. ఇదిగో
గొర్రెట పెట్టినా అతికంగా పండిందిలే గొర్రెట. అదే కదా ఏది అది కొత్త పెళ్ళామా?
గోరింటాకు పెట్టిన. కొత్త పెళ్ళం కాదు బావా, కొత్త పెన్నం.
ఇది పాత పెళ్ళాం.
ఇది పాత పెన్నం. ఏమో చూద్దామని పెట్టినాను పోయి.
గబగబా చెప్పు, అది కొత్త పెళ్ళాం ఇది పాత పెళ్ళాం అని.
కొత్త పెన్నం పాత పెన్నం, కొత్త పెన్నం పాత పెన్నం. నాకు నోరు బాగా తిరుగుతుంది, నోరు వచ్చింది.
ఇటు దానిలో జాగ్రత్తగా తిరుగుతుందిలే, ఎందుకంటే తొలి పడకూడదు కాబట్టి. మొత్తానికి అయితే దోశలు చూడు ఫ్రెండ్స్, మొత్తానికి దాంట్లో చూసి చిన్నకంటే తెల్లగా బట్ట పెళ్ళికి నాకు అట్టంటే తినబుద్ధి కాదు వాస్తవంగా.
ఇది మటుకు
తినకైతే టిఫిన్లో కూడా పెట్టింది పొద్దుగా నాకు దోశలతోనే పండగ. షాప్ కాడికి పోయినా యాడికి పోయినా ఈ పొద్దు మాత్రం దోశలు ముఖానికి వేసి ఎట్టంటాయంటే మూతికేసి చికెన్ పెడతారు చూడు ఎద్దులకు బరగడ్లకు, ఏదైనా గడ్డి తినకుండా పక్కకు పోయి తినకుండా పెడతాను నేను అనమాట గతంలో పైర్లలో సేద్యాలు చేసేటప్పుడు. ఈ పొద్దుగా అట్టంటాయి అనమాట. ఈ దోశలు తిన్నాక యాసిడ్కి వచ్చాది. ఈ పెన్నంలో ఉన్నప్పుడు, పాత పెన్నంలో ఉన్నప్పుడు ఏందో కొంచెం అంత తడివిడి పడుతుంది. పాత పెన్నం మీద పోసినప్పుడు దోశలు కొంచెం ఎర్రడాలుగా గోల్డ్ కలర్లో మంచి కార్యానికి టేస్ట్ బాగుంటాయి అనమాట. అవి నాకు తినబుద్ధి అవుతాయి. ఇప్పుడు ఆ కొత్త పెన్నం మీద పోసిన బట్ట పేలికలు లెక్క ఉండే దోశలు నాకు తినబుద్ధి కావు.
సర్లే
అవి సచ్చు సచ్చుగా ఉంటాయి, పెద్ద టేస్ట్ అనిపించవు నాకు. అందుకట్టి చెప్తే ఏమనమాట, ఏం మంచి సరేలే, ఏంది కొత్త పెన్నం పాత పెన్నం అనుకుంటున్నావు కదా నీ ఊరికే నువ్వు నాకు తినాక వెళ్తున్నాను.
సర్లే, ఇది పాత పెళ్ళం అంటే నేను, ఇది కొత్త పెన్నం. ఇంకో పెళ్ళం ఏడ తెచ్చినావు?
దాచిపెట్టినలే నేను చూపానట అటువి.
ఎందుకు చూపావు? ఎందుకు చూపావు?
ఏం నువ్వే ఇప్పుడు నువ్వు చూపించినా నాకు రెండు పెన్నాలు తెచ్చినది.
రెండు పెళ్ళాలు నేను రెండు పెన్నాలు పెన్నాలు దోశ పెన్నాలు తెచ్చి అది నీ పెళ్ళమే.
రెండు పెన్నాలు, రెండు పెన్నాలు. ఇది నా పెన్నం ఎప్పటికైనా కానీ, అందుకే ఇటకరసకపోయింది మత్తగా. ప్రేమ అంటే అట్లా ఇప్పుడు జడ్జులు అది ప్రేమ లేకనే లేచి లేచిపోతుంది.
చాలు చాలులే, చల్లారినాక చాలు చూడు.
చూడు అది చల్లారినాక లేయడం కాదు, కొంచెం ఏంటంటే ఇంత కాలితే ఈ టేస్ట్ ఉంటుంది, నేను తింటానని ఆ పెన్నానికి తెలుసు.
దీన్ని
ఇట్లా మాడిపోయేంత వరకు చేసేది. మళ్ళీ ఏమనంటే కొత్త పెన్ అదో కరకర కరకర అవుతుంది చూడు సైలెన్స్గా. నాకు అట్లంటే బాగుంటుంది దోశ, కొందరికి అది ఇంట్రెస్ట్ అనమాట. మొత్తానికి తినక దోశలు ఇప్పుడు దోశలలోకి కారం చాలా అద్భుతంగా ఉంది. రోటి పచ్చడి ఏం చేసినా, పచ్చడి ఏం చేసినా అయిపోయిందా? పచ్చడి ఏడ పెట్టినా?
క్యారీ వేసిన
క్యారీ వేసినావా? అది కదా
లేట్ అవుతుంది ఎప్పటికైనా షాప్ కాడికి,
క్యారీ వేసేసింది మొత్తానికి. తినక రోటి కాడికి పోయి షాప్ కాడికి పోయి తినాలా?
రోడ్డు కాడికి కాదు షాప్ కాడికి పోయి.
షాప్ కాడికి పోయి తినాలా?
రోడ్డు కాడ తింటావు?
సారీ, ఏం తిందాంలే సార్, రోటి కాడ ఏం తింటాం. మొత్తానికి తినక ఈరోజు ఏం నూనె అది
నెయ్యి అనుకున్నావా?
పాత పెన్నంలో ఉన్నంత చేను లేదు నాకు తెలిసినంతట్లో.
ఆ టేస్టే వేరు మొత్తానికి. ఎన్నైనా చెప్పు. ఇంకా ఒకటి ఆ దోశ తిన్నా చూడు, మామూలు దోశ, దాని పేరు మందంగా తిన్నా చూడు, దోశ కాదు పెన్నం, పాత పెన్నం ఉన్నా చూడు.
ఏంది పాత పెనం దాంట్లో కూడా బాగా వచ్చినాయి. ఇప్పుడైనా వెరైటీ వచ్చినాయి పెన్నాలు, అసలు లేకున్నాయి మొత్తానికి.
వెరైటీలు వచ్చినాయా లేచనాయా?
అది ఫ్రెండ్స్, మా ఆయనకి దోశలంటే చాలా ఇష్టం. అందులో నేను పోసిన దోశలంటే, నేను దంచిన కారం అంటే.
అబ్బా
కానీ ఈ పొద్దున్న మళ్ళీ కొత్త పెళ్ళాం పాత పెళ్ళాం అంటున్నాడు.
నేను చేసినది నేను చేసిన అంటే నేను పక్కింటి పోయి తింటానా ఈ ఎచ్చల మొక్కన? నేను ఒకటి చాలా మంది ఏంటంటారంటే ఇంకా ఏనా ఇడికి ఇచ్చి సర్దేసుకో అంటే గతంలో షాప్ కాడికి పోయినప్పుడు కూడా సర్దేసుకోకుంటే నీకు మంచిదిరా, ఇంటికాడికి పోయి సడన్ పోయి తినరావచ్చు కదా అంటే ఎన్ని హోటళ్ళు ఉన్నాయి కదా అంటారు చాలా మంది. చెప్తా చూడండి, సారీ ఏమని కాకండి ఒకవేళ మీరు మొగల్లో కోపం వచ్చినా కానీ, ఒకటి నేను ఇంటి ఫుడ్డే తింటానయ్యా, మళ్ళీ చెప్పకేమి. ఇప్పుడు పొద్దున్న లేచినామంటే హోటల్లో అంటే ఇంకా అది ఎట్టంటుందంటే నువ్వు వల్గర్గా తీసుకోకండి, పలానా షాప్ కాడికి పోతే, పలానా హోటల్ కాడికి పోతే ఆడ బొబ్బలు ఉంటుంది ఇడ్లీ, ఆడ బలు ఉంటుంది పూరి, ప్రేమంతా వాళ్ళ మీదనే కురిపించడం. మన ఇంట్లో మనం చేయించుకొని మన వాళ్ళ మీద మన ప్రేమ చూపించినా అనుకో, ఫుడ్ బెడ్ ఎంత అద్భుతంగా ఉన్నాయనుకన్నా, ఒంటి మీద నీళ్ళు, వేసుకునే బట్టలు, పెట్టుకునే వస్తువులు, కొట్టే పౌడరు, అంటే నేను ఎలా వాడనులే, కాకపోతే ఇంకా అంత అద్భుతంగా ఉంటాయి అనమాట. అబ్బా నువ్వు భలే చేసినావు వంట, ఈ పొద్దు దోశ తింటే బాగా సూపర్గానే ఉంది, అయినా నువ్వు పాత పెన్నంలో వచ్చిన నీ చేయి రుచే వేరు, కొత్త పెన్నం కొత్త అంటే అట్లా వెరైటీగా చెప్పాలన్నమాట. చెప్తే ఆ టేస్టే వేరు ఉంటుంది. అంతేగాని మనం హోటల్లోకి తిండికి అలవాటు పడి పొద్దున్న లేచానే గబా గబా నీళ్ళు పోసుకొని స్నానం చేసి, అంటే ఆఫీస్కి పోయేటోళ్ళ సంగతి నేను చెప్పేది ఎక్కువ. మా పల్లెటూరులో తినక సామాన్యంగా సద్దన్నం గిద్దన్నం ఇంట్లో రాత్రి పొద్దున్న తినేది కానీ రాత్రి కానీ తినేది గబగిన సర్ది కలుపుకొని మజ్జిగ పోసుకొని తినే రోజులు కూడా ఉన్నాయి మాకు గతంలో. ఇప్పుడంటే కొంచెం అమ్మగారు ఇవి వచ్చినాక రాత్రి అన్న మీకు లేకుండా ఎప్పుడప్పుడు తినాలా, ఈ డాక్టర్లు చెప్పడం వాళ్ళు చెప్పడం వీళ్ళు చెప్పడం, వేడి వేడికి తినాలా ఇట్లా తినాలా అట్లా తినాలా అని చెప్పేసి భయపెడుతున్నారు కదా, దానివల్ల కొంచెం మనం ప్రేమలు తగ్గించుకోవట్లేము అనమాట. నేనైతే అట్టేంలే, ఖచ్చితంగా ఇంట్లో వంటనే ఎక్కువ లైక్ చేస్తా, ఎందుకంటే బయట వంట పెద్ద ఇంట్రెస్ట్ అనిపించదు. బిర్యానీ కానీ కాక ఇంట్లో చేసుకొని తిన్నామంటే ఆ టేస్టే వేరే వస్తుంది, తృప్తి అనమాట మంచికి. బయట ఫుడ్ తిన్నాక ఇప్పుడు ఎక్కడైనా కానీ రుచి తగిలిన కాడ ఆ హోటల్కే పోదాంపా అంటారు. అదే ఇంట్లోనే తిన్నానుకో, అరే మన ఇంట్లో చేసుకుందాంపా అని అంటారు అనమాట. కానీ వీళ్ళకు తెలక ఈ మధ్య ఆడళ్ళకు ఒళ్ళు బరువు అయ్యి ఏం చేస్తారు వాళ్ళు చేయక ఆడ తీసుకొని రావచ్చండి అంటే ఈ వీళ్ళ ప్రేమను కూడా హోటల్ మీదనే పెడుతున్నారు అనమాట. ఇంకా మనకు ప్రేమలు ఎక్కడండి చెప్పండి. ఏదైనా కానీ ఇంట్లో చేసేనే దాన్ని అందం. ఏమే నేను కొనుగుతాను అనుకుంటున్నావా?
గుణగల నాకు ఒక డౌట్ వచ్చింది, చెప్పు.
అదే కదా చెప్పు.
ఇప్పుడు నేను బాగా చేస్తానే బాగా చేయలేదనే
అది నువ్వు క్లారిటీ తెలుసుకోవాలా?
ఒక విషయం చెప్పు.
ఇంకొకటి కాబట్టి 10 చెప్తలే, అది క్లారిటీ తెలుసుకోవాలి నువ్వు. నేనేమన్నా బాగాలే అంటున్నానా? దోషాలు బాగానే అంటున్నా. ఏమే ఇంట్లో అంటే ఇంట్లో తింటే ఇంటి ప్రేమ, ఇంట్లో తింటే ఇంట్లోనే ఉంటుంది. ఈదిలో తీసుకుపోయి పెడితే ఈదిలోదే రుచి అవుతుంది. ఇది నువ్వు ఏ రకంగా తీసుకోవచ్చు, ఎంతవరకైనా ఆలోచన చేసుకోవచ్చు, నేను సంబంధం లేని వారు అనమాట. అందుకు కాబట్టి నేను అదే అడుగుతాను. ఇది ఏంది
ఇప్పుడు ఏమంటావు? దోశ బాగుందంటావా బాగాలేదంటావా?
నేను దోశ బ్రహ్మాండంగా నేను చెప్పలేదే ఎవరిని, నాకు ఇది పెన్నం ఒకవేళ అది కరుచుకుంటాను నేను అనేదే కానీ దోశ మాత్రం దాంట్లో చేసినట్టు నాకు బ్రహ్మాండంగా ఉన్నాయి. కాకపోతే ఇంత మాడిపోలే, టేస్టీగా బాగున్నాయి అనమాట. అది చూడు ఎంతసేపు పెట్టినా ఎర్ర కదా, అట్లా చేయి జార్చుకోకూడదు ఏదైనా కానీ, తెలుసా?
నా టిఫిన్ రెడీ అయింది.
పెట్టిందా వద్దు అట్టా తినాలని చెప్పేసి
ఈ శాంచేపు అయ్యాను, గమనించు.
పొయ్యి కాడ
గ్యాస్ ఆఫ్ చేయను, ఉండు ఒక నిమిషం ఉండు. ఒక విషయం అర్థం కాదు, నువ్వు తినేదే ఒక పూట, మధ్యాహ్నం అన్నం తినకుండా ఉండవు కదా.
ఏంటి ఓ మధ్యాహ్నం అన్నం అంటే ఇప్పుడు ఎంత తింటే అంత మేలు ఒళ్ళుకు. ఓ నీ కడుపు ఉంది కదా అని చెప్పేసి నోటికి రుచి తగులుతుంది అని చెప్పేసి లాగిచ్చి పీకల్లాన పెట్టుకున్నావు అనుకో, అతి అతి తిండి అజీర్తి చేస్తుంది అనమాట, పనికిరాదు.
అది తిండి పనికి రాదంటావులే. సరేలే ఇప్పుడు ఫ్రెండ్స్ నేను ఎట్లా
అతి ఆశ కానీ, అతి తిండి కానీ, అతి సంపాదన కానీ ఏది కూడా పనికిరాదు. అంటే మనం ఏం సంపాదించినట్టు మన తిండికి, మన ఒళ్ళుకు, మన గుడ్డకు, బట్టకు, మన ఆరోగ్యానికి సరిపోయేమే సంపాదించుకున్నాం, దానికి ఏం సంబంధం లేని ఎవరని మళ్ళీ చెప్పకేమి అంగ చెప్పు, ఇప్పుడే చెప్పిందో.
పొద్దున అన్నం వండుతా, పొద్దున తింటారు, ఇంకా మధ్యాహ్నం వదిలేస్తున్నారు. అది రాత్రికి బాగుంటే ఇడిస పెడతాంలే, తినలే.
వదిలేయడం కాదు, తినటం లేదు తక్కువ. అది ఒకటి నేను చెప్తా చూడు, అది ఎందుకు ఇప్పుడు ఆకలి కావడంలే, ఆకలి కాదని నేను అనవసరంగా తిని ఎవరు చెప్పినది?
అది రాత్రికి అట్నే ఉండిపోతానులే.
రాత్రికి పోతే రాత్రికి తిన్నా ఉన్నది పులారో బొలేరో చేస్తావు కదా ఏదో ఒకటి. నేను కెమెరా తిప్పలేను, వాడు తిరుగుతుంటే నా చేత కాదు, సెల్లు పక్కన నేను.
చూడు నీళ్ళు పోసుకొచ్చుకొని తలా కోళ్ళు ఇట్లా పెడితే
ఓ నువ్వు ఎవరు చెప్పి ఎవరు పెట్టమని నేను తలాకు వల్లే మంచిగా వల్లి అన్నారా ఏమన్నా అన్న భయం భక్తి లేకుండా పెడుతున్నారు పిల్లలను. నువ్వు పెంపకం, నీ పెంపకం అటు ఉంటుంది, నా పెంపకం అటు ఉండదు, చాలా అద్భుతంగా ఉంటుంది.
ఇట్లా పెడితే ఎట్లా చూడు. అబ్బబ్బబ్బబ్బ నా బంగారే.
చాకమంట అమాట కదా అనాల్సింది.
కానీ
ఇంకా పిల్లల్ని ఇప్పుడు నువ్వే కంట్రోల్ చేయంటే నేను చెప్పాలి ఇప్పుడు. నువ్వు బయటకు పోయి సంపాదించుకొని నా బండికి పెట్రోల్ ఖర్చు, నా ఇంట్లో నెలకంతులకు, ఆ పండగ ఖర్చులకు, పిల్లలకు గుడ్డలకు, దానిలకు దీనిలకు, ఇంటి ఖర్చులకల్లా సంపాదించుకొని నెలకంతులకు ఈఎంఐలకు అన్నీ నువ్వే కట్టు, ఇంట్లో ఇల్లు వాకిలి గుడ్డలు అన్నీ నేను వస్తాను. ఇప్పుడు వీడియోలు వచ్చినాయి చూడు, ఆ టైపులో ఉండాలని అంతే, ఏం చేయలేము. చేసా
అన్నీ నువ్వే చెయ్యి, నేను నట్టింట్లో ఇట్లా కూకుంటా, ఏ పని లేకుండా, సరేనా?
అట్ట కూర్చొని మచ్చ కూర్చుంటావు మంచి. అవును నిజంగా. సర్లే స్వామి బాయ్, మా గొడవలు మచ్చగంటలే. మీకు ఒకవేళ ఇంట్లో ఫుడ్ ఎక్కువ లైక్ చేసుకొని తినేటోళ్ళు కామెంట్లు పెట్టండి, తక్కువ తినేటోళ్ళు మేము ఏం చేస్తాం బ్రో, ఎవరు మాకు చేయడం లేనేటోళ్ళు మేము ఏం చేయనీకి లేదు. Okay bye.
Bye.